తమిళ సినిమా సహా తెలుగులో కూడా బాగా తెలిసిన కోలీవుడ్ హీరోస్ లో యాక్షన్ హీరో vishal కూడా ఒకరు. మరి vishal నటించిన చిత్రం రత్నంతో గత ఏడాది పలకరించిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత ఈ సంక్రాంతికి తాను నటించిన పన్నెండేళ్ల క్రితం చిత్రం madhagajaraja సినిమాతో రాబోతున్నాడు. అయితే ఈ సినిమా ఈవెంట్ లో లేటెస్ట్ గా vishal పాల్గొనగా తనపై కొన్ని షాకింగ్ విజువల్స్ ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. అయితే ఇందులో vishal చాలా బక్కచిక్కిపోయి కనిపిస్తున్నారు. ఇన్ని రోజులు ఎంతో ఫిట్ గా కనిపించిన vishal ఇలా కనిపించడం తమిళ ఆడియన్స్ కు మాత్రమే కాకుండా తెలుగు వాళ్ళకు కూడా షాకింగ్ గానే మారింది. ఇంతకంటే షాకింగ్ అంశం ఏంటంటే vishal కనీసం సరిగ్గా మాట్లాడలేకపోవడం, మైక్ పట్టుకుని ఉన్నప్పుడు తన చేతులు కూడా వణికిపోవడం క్లియర్ గా కనిపిస్తున్నాయి. దీంతో అసలు vishal కి ఏమైంది అనే మాటలు వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం vishal తీవ్ర జ్వరంతో బాధపడుతున్నాడని పలు కామెంట్లు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ మాత్రం vishal పూర్తి ఆరోగ్యంతో తిరిగి కోలుకోవాలని నెటిజన్స్ కోరుకుంటున్నారు. మరి vishal మళ్ళీ మునుపటిలాగే ఎనర్జెటిక్ గా తిరిగి రావాలని కోరుకుందాం. తమిళ సినిమా సహా తెలుగులో కూడా బాగా తెలిసిన కోలీవుడ్ హీరోస్ లో యాక్షన్ హీరో vishal కూడా ఒకరు. మరి vishal నటించిన చిత్రం రత్నంతో గత ఏడాది పలకరించిన సంగతి తెలిసిందే. ఇక ఈ సినిమా తర్వాత ఈ సంక్రాంతికి తాను నటించిన పన్నెండేళ్ల క్రితం చిత్రం madhagajaraja సినిమాతో రాబోతున్నాడు. అయితే ఈ సినిమా ఈవెంట్ లో లేటెస్ట్ గా vishal పాల్గొనగా తనపై కొన్ని షాకింగ్ విజువల్స్ ఇప్పుడు వైరల్ గా మారుతున్నాయి. అయితే ఇందులో vishal చాలా బక్కచిక్కిపోయి కనిపిస్తున్నారు. ఇన్ని రోజులు ఎంతో ఫిట్ గా కనిపించిన vishal ఇలా కనిపించడం తమిళ ఆడియన్స్ కు మాత్రమే కాకుండా తెలుగు వాళ్ళకు కూడా షాకింగ్ గానే మారింది. ఇంతకంటే షాకింగ్ అంశం ఏంటంటే vishal కనీసం సరిగ్గా మాట్లాడలేకపోవడం, మైక్ పట్టుకుని ఉన్నప్పుడు తన చేతులు కూడా వణికిపోవడం క్లియర్ గా కనిపిస్తున్నాయి. దీంతో అసలు vishal కి ఏమైంది అనే మాటలు వినిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం vishal తీవ్ర జ్వరంతో బాధపడుతున్నాడని పలు కామెంట్లు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ మాత్రం vishal పూర్తి ఆరోగ్యంతో తిరిగి కోలుకోవాలని నెటిజన్స్ కోరుకుంటున్నారు. మరి vishal మళ్ళీ మునుపటిలాగే ఎనర్జెటిక్ గా తిరిగి రావాలని కోరుకుందాం.